ఎస్సీ వర్గీకరణ అంశంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో రాజకీయ జోక్యం కనపడుతోందని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు గోళ్ల అరుణ్ కుమార్ ఆరోపించారు. అన్నదమ్ములుగా కలిసి ఉన్న మాల మాదిగలను చీల్చేందుకు ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిలు కుట్రలు పన్నారని మండిపడ్డారు. ఈ వర్గీకరణ అంశంలో పోరాటం చేసేందుకు తను ఢిల్లీకి వెళ్తున్నానని స్పష్టం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో మాల మహానాడు కార్యవర్గ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వర్గీకరణ వద్దురా, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించు భారత రాజ్యాంగాన్ని, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా రాజ్యాంగానికి విరుద్ధంగానే చేసింది. త్రిపుల్ తలాక్ విషయం కానీ, ఆర్టికల్ 370 కానీ, ఈరోజు వర్గీకరణ విషయంలో కానీ కోర్టులను సైతం లెక్క చేయకుండా ఏకపక్ష నిర్ణయం, అంటే మాకు మెజారిటీ ఉంది, మేము ఏదైనా చేయగలం, ఏదైనా చేయగలం అని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అన్నదమ్ముల కలిసి ఉన్న దళితుల మధ్య చిచ్చు పెట్టాలని వర్గీకరణ సమస్యను తీసుకొచ్చి ఈరోజు మీకు సిగ్గుంటే ఇప్పటివరకు ప్రైవేటైజేషన్లో ఉద్యోగాల విషయంలో ఎందుకు మాట్లాడతలేదు? ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక విషయంలో ఎందుకు మాట్లాడతలేదు? ప్రైవేట్ సెక్టర్లో రిజర్వేషన్లో ఎందుకు మాట్లాడతలేదు? మీకు ఎస్సీల సమస్య, వర్గీకరణ సమస్య మీకు సమస్య అయిందా? మీరు ఖచ్చితంగా ఎస్సీల మధ్య చిచ్చు పెట్టి దాన్ని కూడా ఓటు బ్యాంక్ రాజకీయం చేయాలని కుట్రపన్నారు. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. 9వ తారీఖు చలో హలో మాల చలో పిలిపించాము. మోడీ గారు వచ్చిన తర్వాత దళితుల్ని ఎంత వివక్షగా, ఎంత అణిచివేశారో దేశవ్యాప్తంగా చూసింది. ఈరోజు మరలా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల చిచ్చు రాజేసింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వర్గీకరణ బిల్లు ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాంగ విరుద్ధం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగానికి విరుద్ధం. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము మరి ప్రత్యేక కోర్టుకు కూడా వెళ్తాము, పోరాటం చేస్తాము. సిగ్గుంటే మాల ఎమ్మెల్యేలు కానీ మాల మంత్రులు కానీ ఇప్పుడైనా నోరు తెరిచి మాట్లాడండి. సన్నాసులారా, జాతికి ద్రోహం జరుగుతుందని ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యేలు కూడా.
మేమందరం మరి ఇది చేస్తున్నాము. మరి అందరం మాలా మాదిగలం అయితే అన్ని కులాల వాళ్ళం కలిసికట్టుగా ఈ రోజు దాకా మేము అన్నదమ్ముల్లాగా ఉన్నాము. కానీ మరి ప్రభుత్వాలు అవి గుర్తించకుండా ఒక కులానికి కప్పు కాసి మరి ఇట్లా వర్గీకరణ బిల్లు రద్దు ఇచ్చేయటము మేమందరం ఖండిస్తున్నాము. మరి ఎందుకంటే వర్గీకరణ ఇచ్చినంత మాత్రాన ఏమి లాభం లేదు. మనకి ప్రత్యేక హోదా ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. ప్రత్యేక హోదా ఇస్తే మాకు ఎంతో లాభం ఉంటుంది. కానీ అది కాకుండా ఏదో ఒక ముష్టి పడేసినట్టు వర్గీకరణ పడేసి మరి చేతులు దులిపేసుకున్నారు. ఆ విధంగా కాకుండా జనాలకి ఏది ఉపయోగపడుతుందో అది చేయాలని మోడీ గారిని కోరుకుంటూ మరి ఎస్సీలు అంటే ఒక వర్గీకరణే కాదు, ఎస్సీలకి ఎన్నో ఉన్నాయి. అలాంటివన్నీ మాకు చెయ్యాలని మేము కోరుకుంటూ మరి ఈ దందా మేము ఎందుకు చేస్తున్నామంటే మాలల ఓట్లు మరి మోడీ గారికి వద్దామేమో. మరి మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు వర్గీకరణ చేయను చేయను అని చెప్పేసి మరి పదో రాంగలే వర్గీకరణ చేశారు. ఇది ఎంతవరకు న్యాయమని మేము అడుగుతున్నాము. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు కానీ మోడీ గారు కానీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఎస్సీలు అంటే మీరేదో ముష్టిపడేస్తే బతికే మనుషులు కాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం మేమందరం హక్కులతో బతకటానికి, అన్నదమ్ములుగా బతకటానికి ఆయన ఆ రోజు ప్రాణత్యాగం చేశాడు. కానీ ఈరోజు దాన్ని ఉపయోగించుకొని మనోళ్ళంతా ఇలా మరి ఎమ్మెల్యే పదవులు కానీ ఉద్యోగాలు కానీ చేసుకుంటున్నారంటే రాజ్యాంగ పుణ్యము. మరి ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చి అన్నదమ్ములుగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ నాకు ధన్యవాదాలు.